Sir, N T Ramarao గారి వీరాభిమాని మీరు. మరి రామారావు గారి మీద అభిమానం ఎప్పుడు ఏర్పడింది మీకు? ఏ వయసులో ఏర్పడింది?
ముందుగా అందరికీ నమస్కారం. విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, శ్రీమతి బసవతారకం గారిని స్మరించుకుంటూ, మా తల్లిదండ్రులను స్మరించుకుంటూ, నాకీ చిత్ర పరిశ్రమ అవకాశం ఇచ్చిన గోపాల్ రెడ్డి గారు, రాజేశ్వరమ్మ గారిని, మా గురువుగారు కోడి రామకృష్ణ గారిని తలుచుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం చెప్పే అవకాశం కల్పించిన హేమసుందర్ గారికి కృతజ్ఞతలు చెబుతూ, నేను ఎన్టీ రామారావు గారి అభిమానిగా ఊహ తెలియనప్పటి నుంచే ఆ సందర్భం ఈ సందర్భం ఊహ తెలియదు, ఊహ తెలిసి తెలియగానే రామారావు గారితో ఒక అప్పట్లో పదహారు ఎం సినిమాలు ఉండేవి.
అవును, సిక్స్టీన్ ఎంఎంలో.
ఆ స్కూల్ పిల్లలకి పావలా టికెట్ అని డిస్కౌంట్ రేట్లో ఇచ్చేవారు, స్కూల్కి వచ్చి ఇచ్చేవారు. అట్లా మా ఊర్లో, పోతవరం అండి, పశ్చిమ గోదావరి జిల్లా పోతవరం సందర్భంలో ఆ టి పావలా టికెట్తో వెళ్ళిన సినిమాకి రాజకోట రహస్యం, అందులో ఆ గుర్రాలు, ఈ జానపద సినిమా ఒకటి మనం అప్పుడప్పుడే ఊహొస్తున్న సందర్భంలో ఎక్కడో ఆకట్టుకుంది.
ఏ ఊరు అది?
ఆ గుర్రం మీద రామారావుని చూసిన ఆ తెర మీద, ఆ సిక్స్టీన్ ఎంఎం తెర మనకు సైజులు తర్వాత తెలుసు, ఆ తెర మీద చూస్తే నిలువెత్తున ఆయన చూడగానే మనకేదో ఆయన మీద తెలియని అభిమానం. అది క్రమేపీ ఆ అభిమానం, వీరాభిమానం, ఆరాధన, భక్తి ఈనాటికి ఆ పెద్ద ఆయన కోసం, రామారావు కోసం మహా భక్తి అనేది ఉంది తప్పిస్తే వేరే ఏం లేదు.
అంటే వీరాభిమాని అంటాం కన్నా భక్తుడు అంటాం బెటర్ ఏమో.
నేను రామారావు గారికి ఎప్పటికీ మహాభక్తుడిని. భక్తిలో కూడా మహాభక్తి అంటే అణువణువు నన్నరాల్లోను రామారావు గారిని తలుచుకునే క్షణం ఉండదు. ఒక రకంగా మరి అది నా అదృష్టం అని నేను మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను.
అంటే ఫస్ట్ టైం ఎప్పుడు కలిసారు ఆయన్ని?
ఎనభై రెండు మే ఇరవై ఎనిమిది తిరుపతి పార్టీ పెట్టాక కలిసాను. పార్టీ పెట్టకముందు ఇప్పుడు కలవాలి అంటే అప్పటికి పిలవం కదా, హై స్కూల్ రిలీజ్ సినిమాకి వెళ్ళటానికి కూడా అవకాశం ఇచ్చేవారు కాదు.
కలవాలి అసలు.
అయినా చాటుమాటుగా చూడటం అసలు అలవాటైంది. ఈ మద్రాసు వెళ్దాము అని అంటే మనకు మద్రాసు తెలియదు, కారణాంతరాల్లో మనం ఆ చదువులు వెనకబడ్డాం. ఈలోగా ఆయన పార్టీ పెట్టడం, ఆ పార్టీ మహానాడు తిరుపతి అనటం, ఇంకా ఆ ఉత్సాహంతో మనకి తిరుపతి వెళ్ళడానికి ధైర్యం వచ్చేసి, కొంచెం టీనేజ్ కాబట్టి ధైర్యంగా నేను, నాకు మై ప్రాణ స్నేహితుడు ఉన్నాడు సర్దార్ అని, ఇద్దరం కలిపి అప్పుడు కూడా మా మనకి డబ్బు ఇబ్బంది లేకుండా వాడే కొంచెం కొంచెం క్యాష్ అంతా వాడు తీసుకురావటం, మనం ఈ తిరుపతి వెళ్ళటానికి పూర్తిగా కారణం సర్దార్ అనమాట. ఇంకా అక్కడ తొలిసారిగా రామారావు గారిని చూడటం జరిగింది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం దగ్గర నుంచి మహానాడుకి ఊరేగింపు మొదలవుతుంది. ఆ మొదలయ్యే క్రమంలో విపరీతమైన వందల వేలు లక్షలు అంటాం కదండి, లక్షల్లో ఉన్నారు. మనమేమో చిన్నపిల్లలు ఈ ప్రవాహానికి తోసుకెళ్ళిపోతున్నట్టుగా ఉంటే అప్పుడు అనుకోకుండా వర్షం, మోకాళ్ళ లోతు పైగా నీళ్ల మధ్య ఈ ఒక పక్క వర్షం, వర్షంలో రామారావు గారు ఆ జీపు బాగా దూరం నుంచి చూస్తున్నా కనపడుతుంది. ఆయన గొడుగు పెడుతుంటే గొడుగు వద్దని ఆయన తడుస్తూనే ఆ ప్రవాహంలో మమ్మల్ని కూడా చేస్తుంటే చివరికి దండ పట్టుకుంటే దండలు వేయిస్తున్నారని అప్పుడు దండకు ప్రయత్నం చేస్తే తులసిమాల దొరికింది. తీరా చూస్తే రెండు రూపాయలు అది. ఆ రెండు రూపాయలతో ఆ తులసిమాల తీసుకుని నుంచుని ఉంటే అప్పుడు బాయినెట్ మీదకి బాడీ బిల్డర్స్ లాగా ఉండేవారు రామారావు వెనకాల. వాళ్ళు మన సన్నగా బక్ చిన్న కుర్రాళ్ళం కాబట్టి వాళ్ళు రెండు చేతులు తెత్తే బాయినెట్ మీద ఉన్నాం. బాయినెట్ మీద పెట్టగానే ఆయన తలలో వంచగానే మనం దండ వేస్తుంటే ముఖం దగ్గరికి వచ్చింది. దగ్గరికి రాగానే ముద్దు పెట్టేసుకుంది. తొలిసారి చూసినప్పుడే ఇలా దండ వేస్తూ రామారావు గారు.
జనంలో ముందుకెళ్ళటం కష్టం ఇవాళ.
ఇక మాకు అదృష్టం కొలది ఒక చెట్టు ఒకటి తగిలింది, పెద్ద మాను. ఆ మాను కానుకునేటప్పటికి ఈ ప్రవాహానికి ఆ చెట్టు కాసింది మమ్మల్ని. ఇది జీపు దగ్గరికి వచ్చే టైంకి తులసిమాల పట్టుకుంటే ఈ మాలే మనకి వీసా అనమాట. మాల ఉంటే పైకి అంటే రామారావు గారి అభిమానులుగా అప్పటికి ఆ రకమైన ఆలోచనలు వచ్చాయి. ఆయన మారువేషాల మీద తెలివితేటలు వ్యవహరించి అలాంటి జిమిక్స్ అన్ని మనకు అలవాటైంది. అట్లా రామారావు గారికి దండ వేస్తే ఆయన తలలో అనగానే ముఖాముఖి వచ్చింది, ముఖాముఖి. దాంతో ఆయన ఎడంబొగ్గ ముద్దు పెట్టుకుంటే రెండు దెబ్బలు కొట్టారు.
కొట్టారు. <chuckles>
వెనక బా బాడీ బిల్డర్స్కి అనే ఒక సౌండ్ వచ్చింది, ఏనుగు గింకారం లాగా.
ఆహా!
అప్పుడు వదిలేశారు, మళ్ళీ పట్టుకుని కింద దించారు.
ఓకే.
ఇంకా హుషారు హుషారుతో ఇప్పుడు మీరు అడిగే నాటికి ఆ హుషారు అలాగే ఉంది. అంతటి అదృష్టం, చూడగానే అంతటి గొప్ప ఆకర్షణ శక్తి ఉన్న అద్భుతమైన, అసలు ప్రపంచంలో అలాంటి అందగాడు లేడని నేను నమ్ముతాను. అలాంటి అందగాడిని, అలాంటి గొప్ప కారణజన్ముణ్ణి నేను తొలిసారి చూడగానే ముద్దు పెట్టుకునే భాగ్యం నా ఒక్కడికే దక్కిద్ది అనేది తొలిసారి అందరికీ దక్కదు.
అంటే ముద్దు పెట్టుకుంటే నిజమే. ఇప్పుడు ఒకళ్ళకి వాళ్ళకి ఇష్టం ఉండదు. ఆయన చూస్తే ఇంక
ముందు ధైర్యం కూడా మీకు ఆహ్, ఉంది ఆ టైంలో. ఇట్లా పెట్టుకోకూడదు.
అయ్యే మనకేం తెలియదు, మన పాతాళ బైర్లు ఇంటర్నారా టైపే, మనకేం తెలియదు. నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా, ఆ పాత్రల స్వభావం మనలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినా నేను మాట్లాడే ప్రతి మాటలోనూ ఏదైనా సమాధానం బాగుందన్నా, నేను బాగా చెప్పానన్నా, పోనీ జ్ఞానం ఉందన్నా, నా భగవద్గీత రామారావు గారే, రామాయణ మహాభారతాలు రామారావు గారే, రాజకీయ జ్ఞానం రామారావు గారే, అన్నీ రామారావు గారి వల్ల వచ్చింది.
శ్రీపతి రాజేశ్వరి గారు అధ్యక్షుడిగా ఉండేవాళ్ళు అనుకుంట కదా! వ్యవస్థాపక అధ్యక్షుడు కదా! మీరు దాంట్లో ఉండేవాళ్ళ మెంబర్‌గా ఉండేవాళ్ళా?
ఆయన వ్యవస్థాపక అధ్యక్షుడు ఉన్నప్పుడు మరి నేను మరి చిన్నపిల్లవాడిని అయి ఉంటాను. బా దాదాపుగా ఫిఫ్టీస్లో పెట్టాడు ఆయన. అప్పుడు నేను పుట్టల. వాళ్ళు వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆల్ ఇండియా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని శ్రీపతి రాజేశ్వర గారు చాలా అభిమానంగా, మా అందరికన్నా గొప్ప అభిమాని. మనం చెప్పడం కాదని ఎన్టీ రామారావు గారు గుర్తించిన తొలి అభిమాని ఆయన. రామారావు రాముడికి హనుమంతుడు ఎలాగో శ్రీపతి రాజేశ్వర గారు నిజంగా హనుమంతుడు అంటాడు. ఇప్పుడు రామారావు గారు అభిమానులకి ఒక వారధిని నిర్మించిన వ్యక్తి. ఇవన్నీ నగ్న సత్యాలు, చరిత్రలో నిజమైన వాస్తవ సంఘటనలు.
రామారావు గారిని రెండోసారి ఎప్పుడు కలిసారు మరి డైరెక్ట్‌గా మాట్లాడటం గాని?
అక్కడి నుంచి తర్వాత మళ్ళీ రామకృష్ణ స్టూడియో ఆ మీటింగులకి రావటం అలవాటు అయింది. ఆ ధైర్యంగా హైదరాబాద్ వస్తే తిరుపతి వెళ్ళిపోయాం కదా, ఇంకా హుషారు వచ్చింది.
హ్మ్.
హైదరాబాద్ అప్పుడు పార్టీ ఆఫీస్ ఇక్కడే ఉండేది, రామకృష్ణ స్టూడియో. ఇంకక్కడికి వెళ్ళటానికి కొంచెం ఏదో ప్రతిదానికి ఒక దారి ఉంటుంది కదా. నేల టికెట్ తీసుకునే సాహసం చేసేవాడికి ఈ పెద్ద లెక్క కాదు.
అదే.
నేల టికెట్ తీసుకోవడం గొప్ప. కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ మధ్య తోసుకుంటూ తుమ్ముకుంటూ రగ్బీ లాంటిది అనమాట. ఎన్టీ రామారావు గారు నేల టికెట్.